అందరికీ నమస్కారం. మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారికి గుండె పగిలే వార్త వినబోతున్నారు. ఈ చిన్న పని చేసి తప్పించుకోండి. కుంభరాశి వారు మరో నలభై ఎనిమిది గంటల్లో వినబోతున్న ఆ గుండె పగిలే వార్త ఏంటి? మరి ఆ వార్త వల్ల వారి యొక్క జీవితం ఏ విధంగా ప్రభావితం కాబోతోంది? అసలు కుంభరాశి వారికి ఎలాంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి? మరి ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. అంతేకాదండి, ఈ కుంభరాశి వారు ఈ యొక్క గుండె పగిలే వార్త విన్న తర్వాత వచ్చే పరిణామాల నుంచి, లేదా ఈ వార్త వినడానికి ముందు అసలు ఆ వార్తని వినవలసిన పరిస్థితి రాకుండా ఉండడానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేది కూడా మనం చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రతి మనిషికి వారి యొక్క రాశి చక్రం ప్రకారం గ్రహాల యొక్క అనుకూలత, అననుకూలత అనేది ఏర్పడుతూ ఉంటుంది. గ్రహాల అనుకూలత వల్ల కొన్ని విషయాలలో చాలా వరకు కూడా శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి. కానీ ఎప్పుడైతే గ్రహాల అననుకూలత అనేది ఏర్పడుతుందో అప్పుడు వారు ఊహించని పరిణామాలనేవి జరుగుతూ ఉంటాయి. వాటి వల్ల వారి యొక్క జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు తలెత్తుతూ ఉండటం వల్ల వాటిని అధిగమించటానికి ఏ విధమైనటువంటి ప్రణాళికలు వేసుకోవాలి, లేదా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, లేదంటే అసలు ఈ సమస్యలు మమ్మల్ని వదిలిపెట్టవా అని బాధపడుతూ భగవద్ దర్శనం చేసుకుంటూ భగవంతుణ్ణి స్మరించుకుంటూ చాలా మంది గాబర పడిపోతూ ఉంటారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ కుంభరాశి వారు కూడా ఉండబోతున్నారు. అన్ని పరిస్థితులు ఒకేలా ఉండవు. అన్ని విషయాలలోనూ సానుకూలమైనటువంటి రిజల్ట్ అనేది రాకపోవచ్చు. అలా ఈ కుంభరాశి వారు కూడా ఒక విషయంలో గుండె పగిలే వార్త అనేది వినబోతున్నారు. మరో నలభై ఎనిమిది గంటల్లోనే ఈ వార్త వల్ల వారి యొక్క జీవితం చాలా వరకు కూడా ఇంపాక్ట్ కాబోతోందని చెప్పుకోవచ్చు. వారి లైఫ్ లో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకునే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి మరో నలభై ఎనిమిది గంటల్లో. మరి కుంభరాశి వారికి ఈ నలభై ఎనిమిది గంటల కాలంలో ఎలాంటి పరిస్థితులు, మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, వాటి వల్ల వారు ఎటువంటి వార్తలు వింటారు అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి వారికి గురుగోచారం మూడవ ఇంట్లో వ్యాపారంలో కొంత అభివృద్ధికి సాధ్యపడేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గురువు దృష్టి ఏడవ ఇంటిపై, తొమ్మిదవ ఇంటిపై, పదకొండవ ఇంటిపై ఉండడం వలన వ్యాపారం అభివృద్ధి చెందటమే కాకుండా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కానీ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కానీ చేస్తారు. ఇది పూర్తవడానికి కూడా ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. అయితే వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. మీ వ్యాపార భాగస్వామ్యులతో కానీ మీ యొక్క వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవటం కానీ లేదా మీ మాటను వారు తప్పుగా అర్థం చేసుకోవడం కానీ జరగవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ముఖ్యంగా వ్యాపారస్తులు మాటని చాలా అదుపుగా, పొదుపుగా ఉపయోగించండి. ఎదుటివారు చెప్పేటటువంటి విషయాల గురించి మీరు శ్రద్ధ పెట్టి వినడం నేర్చుకోండి. అలా కాకుండా మీ ధోరణిలో మీరు, మీ పందాలో మీరు ముందుకు వెళ్తామంటే కనుక ఖచ్చితంగా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది.
వ్యాపారం డ్రాస్టిక్ ఫాల్ అనేది చోటు చేసుకుంటుంది. కస్టమర్స్ ఎప్పుడైతే మీ దగ్గరికి రావడం వల్ల ఇబ్బంది పడుతున్నామని కానీ, మీ సమాధానం వల్ల వారు నొచ్చుకోవడం జరగడం కానీ, లేదా మీ దగ్గర ఎటువంటి వస్తువులు వాళ్ళకి కావాల్సినవి తీసుకోకుండా వెళ్ళిపోవటం కానీ జరిగితే ఖచ్చితంగా మీ యొక్క వ్యాపారం డ్రాస్టిక్ గా ఫాల్ అనేది తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి మీరు చేసేటటువంటి పనులలో మీరు మాట అదుపుగాను పొదుపుగాను ఉపయోగించండి. వ్యాపారస్తులనే కాదు, ఉద్యోగస్తులు కూడా మీరు ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశాలలో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. మాట ద్వారానే మీకు ఊహించినటువంటి పరిణామం అనేది చోటు చేసుకోబోతోంది. మీరు మాట్లాడే మాట వల్ల మీకు దాని యొక్క ఫలితం అనేది మీ గుండె పగిలేలా ఆ యొక్క రిజల్ట్ అనేది రాబోతోంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరపు విషయాల గురించి మాట్లాడకండి. అంతేకాకుండా మీరు మీ యొక్క పని ప్రదేశంలో మీ సహోద్యోగులతో సామరస్యంగా ఉండే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వారితో సంతోషకరమైన వాతావరణంలో ఉండడానికే ప్రయత్నించండి. ఒకవేళ ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు నుంచుని మాట్లాడుకుంటున్నప్పుడు పరుష పదజాలం వాడటం కానీ, లేదంటే వారు మాట్లాడుతున్న మాటల వల్ల మీకేదన్నా ఇబ్బంది కలుగుతున్నట్టు అనిపిస్తే వెంటనే అక్కడి నుంచి పక్కకొచ్చేయండి. ఆ డిస్కషన్లో మీరస్సలు పాలు పంచుకోకండి. అలా చేయటం ద్వారా మీరు ఏ అనవసరమైనటువంటి మాటలు అక్కడ మాట్లాడే పరిస్థితి రాదు. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా వక్రీకరించబడి మీ యొక్క పై అధికారుల దగ్గరికి వెళ్ళబోతోంది. వ్యాపారస్తులు ఎవరైతే మాట్లాడే ప్రతి మాటని ఎదుటివారు వక్రీకరించి అర్థం చేసుకుంటారో ఆటోమేటిక్ గా మీ వ్యాపారం డౌన్ ఫాల్లోకి వచ్చేస్తుంది. ఉద్యోగస్తులకు వారి యొక్క పై అధికారుల దగ్గర వారి పేరు ప్రఖ్యాతలు పోవడంతో పాటు వీరి మీద ఉన్నటువంటి గుడ్ ఇంప్రెషన్ అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇలా తొలగిపోవటం వల్ల మొదటికి ఎక్కడైతే ప్రారంభించారో అక్కడికి మీరు మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ సహోద్యోగులతో సామరస్యంగా సానుకూలంగా స్పందించి మీ పనులను పూర్తి చేసుకోండి. ఒకవేళ మీరు టీం వర్క్ చేయాలి, కానీ మీ టీం మీకు ఏ విధంగానూ సహకరించట్లేదు అనుకోండి, మీరే కాస్త తగ్గండి. వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని విషయం పూర్తిగా కనుక్కోండి. చెప్పే వరకు అడగండి, విసుక్కోకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మరో నలభై ఎనిమిది గంటల వరకు కూడా మీకు ఈ యొక్క మాట వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు మామూలుగా లేవు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోండి. కుంభరాశి వారి మీద అందరి దృష్టి ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. కారణం, కుంభరాశి రాశులన్నింటిలోకి అదృష్టవంతమైన రాశి. పట్టింది బంగారంగాను ప్రతి పనిలో విజయంతోటి వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. అందుకే వీరి మీద ఎక్కువగా నరదిష్టి, నరఘోష లాంటివి ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి ఎక్కువ శాతం వారు చేసేటటువంటి పనిలో చాలా వరకు కూడా విజయం రావడానికి కారణం కూడా వారి యొక్క మంచి మనసు అని చెప్పవచ్చు. అలా ఈ యొక్క కుంభరాశి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ వారు చేసేటటువంటి పనిలో విజయం రావడానికి కారణం వారి మంచితనమే కాదు, దయాగుణం, ఇంకా ఇతరులకి సహాయం చేసేటటువంటి మనస్తత్వం. ఇవన్నీ కూడా వీరికి పుష్కలంగా ఉండటం వల్ల వీరికి వాటి యొక్క రిఫ్లెక్షన్ అనేది చాలా మంచిగా సానుకూలంగా వస్తుంది. అయితే కుంభరాశి వారిలో ఉండేటటువంటి చెడు క్వాలిటీ అని చెప్పుకోవచ్చు, లేదా వారికి ఉన్న మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అదేంటంటే మాట మాట్లాడేటప్పుడు పరుషంగా ఉంటుంది. అంతేకాదు ముక్కుసూటిగా మాట్లాడతారు. అందువల్ల వీళ్ళు ఇతరులకి చాలా వరకు కూడా విరోధులుగా అవుతూ ఉంటారు. ఇలా విరోధత్వం అనేది లేదా శత్రుత్వం అనేది పెరిగిపోవటం వల్ల శత్రువుల నుంచి వీళ్ళు చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగపరంగా శత్రుత్వం ఎలా వస్తుంది అంటే మీ సహోద్యోగుల నుంచే వస్తుంది. మీరు ఒకటి మాట్లాడితే మీ పై అధికారుల దగ్గరికి వెళ్ళి మరొకటి చెప్తారు. దానివల్ల ఆ ఇంపాక్ట్ అనేది మీ జాబ్ మీద, మీకు అప్పచెప్పేటటువంటి పని మీద ఉంటుంది. ఇన్ కేస్ మీరు ప్రమోషన్ లిస్ట్ లో ఉన్నారు అనుకుందాం, బట్ మీకు ఆ విషయం తెలియక మీరు పనిచేసేటప్పుడు మీ సహోద్యోగులతో ఏదో మాట జారారు అనుకుందాం. దాన్ని కాస్త వాళ్ళు వక్రీకరించి మీ పై అధికారులకు చెప్పటం వల్ల లిస్ట్లో నుంచి మీ పేరు తొలగించబడుతుంది. అలాగే ప్రమోషన్ రాకపోవటం, ఇంక్రిమెంట్లు రాకపోవటం, ఇలా మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ అనేది పట్టడం వల్ల మీకు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అప్పచెప్పకుండా మీరు ఏ జీతంతో అయితే ఉన్నారో అలాగే ఉంచేస్తారు, ఏ పొజిషన్లో అయితే ఉన్నారో అలాగే ఉంచేస్తారు. ఇలాంటి పరిణామాలు అనేవి ఉద్యోగ ప్రదేశంలో ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు పరి ఈ యొక్క కుంభరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు జారి మాట్లాడకండి, అనవసరమైనటువంటి డిస్కషన్స్ మీరు పెట్టకండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా ఈ డిస్కషన్స్ లో ఇన్వాల్వ్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తే వెంటనే ఆ ప్రదేశం నుంచి పక్కకు వెళ్ళిపోండి. అలా వెళ్ళిపోవటం ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. సార్, ఆ డిస్కషన్ జరిగినప్పుడు నేను లేను అని మీరు భరోసాగా చెప్పడానికి మీకు వీలు పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి కూడా మాట వల్ల మరో నలభై ఎనిమిది గంటల్లో గుండె పగిలే వార్త వినబోతున్నారు. ఈ వ్యాపారస్తులు ఈ యొక్క నలభై ఎనిమిది గంటల గడువులో మాట్లాడేటటువంటి మాటల్లో ఒక విషయం గురించి అనవసరపు డిస్కషన్ పెడతారు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఈ ఇంపాక్ట్ అనేది ఉండబోతోంది. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు వారి యొక్క భాగస్వామి గురించి ఎవరైనా వారి దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళ దగ్గర కానీ లేదా వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వాళ్ళ దగ్గర కానీ మాట్లాడటం వల్ల దాని యొక్క ప్రభావం అనేది పూర్తిగా వీరి మీద ఉండబోతోంది. భాగస్వామ్యులు ఎవరైతే మీతో ఉన్నారో వారు ఇప్పటికిప్పుడు మా భాగస్వామ్యాన్ని క్యాన్సిల్ చేసుకుంటాం అనేటటువంటి మాట అంటారు. అప్పుడు మీరే చాలా వరకు కూడా వాళ్ళు ఎంతైతే పెట్టుబడి పెట్టారో ఆ అమౌంట్ ని తిరిగి మీరు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే అలాంటి పరిస్థితి ఏర్పడుతుందో ఆటోమేటిక్ గా మీరు మెంటల్ స్ట్రెస్ కి గురవుతారు. ఎందుకంటే వారు పెట్టినటువంటి పెట్టుబడి అమౌంట్ మొత్తం మీరు ఇవ్వాలంటే మీకున్నటువంటి షాప్ లేదా బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని రెండుగా చీల్చాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కనిపిస్తూ ఉన్నా ఇలాంటి చిన్న చిన్న చికాకులు అనేవి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టబోతున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఇలాంటి పరిస్థితులన్నిటి నుంచి బయటపడటం కోసం, ఇలాంటి వార్త ఏది వినకుండా ఉండడం కోసం, మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో ఉండటం, మాట పొదుపుగా వాడటం లాంటివి చేయటం కోసం మీరు చేయవలసింది ఏంటంటే నల్లని ఆవు దగ్గరకు వెళ్ళండి. ఆవుకు చక్కగా పూజ చేసి నమస్కరించుకోండి. ఆ తర్వాత పెరుగన్నంలో బెల్లం కలిపి చక్కగా ఆవుకి తినిపించండి.
అలా తినిపించడం ద్వారా మీకున్నటువంటి అనవసరపు మాటలు కానీ లేదా మీకు అలాంటి పరిస్థితుల వల్ల ఎదుర్కోబోయేటటువంటి పరిణామాలు కానీ చాలా వరకు తగ్గుముఖం పడతాయి. దీంతో పాటుగా గోశాలలో కానీ లేదా గోవుకి కానీ గ్రాసాన్ని తినిపించండి. ఇలా చేయటం ద్వారా కూడా మీకు రాబోయే ఇటువంటి పరిణామాల నుంచి చాలా వరకు విముక్తి కలుగుతుందని చెప్పబడుతోంది. మరి ఈ చిన్న పనితో మీకు రాబోయేటటువంటి చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడగలుగుతారు. మరి ప్రతి ఒక్క కుంభరాశి వారు ఈ పరిహారాన్ని తప్పక పాటించి మీకు రాబోయే ప్రమాదం నుంచి మీరు విముక్తులు కాగలరని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.